హలో అందరికీ, welcome back to our channel lookout with Hanshi. చాలామంది tirupati vlog ఎప్పుడు రిలీజ్ చేస్తారు అని చెప్పి అడుగుతున్నారు, డైరెక్ట్గా డిఎం చేస్తున్నారు. So here I am with tirupati vlog అనమాట. యాక్చువల్గా నేను తిరుపతిలో ఎక్కువ వ్లాగింగ్ చేయలేదు because most of the time చాలా టెంపుల్స్లో అసలు ఫోన్ అలౌడే కాదు, or any other electronic devices కూడా అలౌడ్ కాదనమాట వీడియోస్ తీయడానికి. Anyway, it's Monday morning around 5:15 అవుతుంది time and we're in the cab and we're going to Secunderabad railway station అనమాట. సో మేము వందే భారత్ ట్రైన్ తీసుకున్నాము and the train starts at 6:10 in the morning and మనం by the time we reach Tirupati it would be 2:30 in the afternoon అనమాట. సో చాలామంది దీని ప్రైస్ ఎంత ఏంటి అని అడిగారు. సో పర్ హెడ్ ప్రైస్ వచ్చేసి 1650 అనమాట తిరుపతికి. సో కొంచెం ఫాస్ట్గా వెళ్ళిపోతాము and which is not included over the food. Food మళ్ళీ మేము ఎక్స్ట్రా 1000 రూపీస్ పే చేసాము ఓన్లీ ఫర్ the breakfast. నాకు అది కొంచెం ఎక్స్పెన్సివ్ అనిపించింది, but you don't have an option with kids, then you have to <laughs> opt for it కదా. Okay, and for the breakfast they gave us idli, vada, chutney, sambar and one sweet along with one muffin అనమాట. So we continued our journey. మాకు ఆఫ్టర్నూన్ లంచ్ 1:30 కల్లా మా అన్నయ్యకి తెలిసిన వాళ్ళు ఉంటే మాకు నెల్లూరులో పార్సిల్ ఇచ్చారనమాట, meals for all of us. So మేము వెళ్ళింది మా అన్నయ్య వాళ్ళ ఫ్యామిలీ అండ్ మా ఫ్యామిలీ. సో 5 మెంబర్స్ పెద్దవాళ్ళం, 3 మెంబర్స్ కిడ్స్ అనమాట. So that's how the journey started. And నేను మీకు నా bad experience and good experiences కూడా షేర్ చేసుకుంటాను ఇప్పుడు. సో యాక్చువల్గా లిక్షితాకి థర్డ్ ఇయర్ వరకు ఎందుకు వెయిట్ చేసాము అని అంటే there is a reason. So fifth మంత్లోనే మేము తిరుపతి వెళ్ళాము లిక్షితాకి పుట్టెంటుకలు తీయించేద్దాము అని చెప్పి. సో అంతా ఇలానే ప్లాన్ చేసుకుని ప్రాపర్గా వెళ్ళాం. కానీ కొండ మీదకి వెళ్ళిన తర్వాత so I got my monthly circle అనమాట. So I got my periods. So ఇంకా అప్పుడు ఆ ట్రెడిషన్ ఏమీ చెయ్యకూడదు అని చెప్పి ఇంకా వెంటనే మళ్ళీ టికెట్ బుక్ చేసుకుని వచ్చేసాము. 9th మంత్లో తీయడం నాకు ఇష్టం లేదు, 9th are 11th మంత్లో, because దాని బర్త్డేకి జుట్టు ఉండదు అని చెప్పి I was so so particular. So అందుకని థర్డ్ ఇయర్ వరకు వెయిట్ చేయాల్సి వచ్చిందనమాట. అండ్ అది నాకు చాలా చాలా బ్యాడ్ ఎక్స్పీరియన్స్ అనమాట, చాలా బిటర్ ఎక్స్పీరియన్స్, ఎందుకు ఇలా అయ్యింది అని చెప్పి కొండ మీద దాకా వెళ్ళి దర్శనం చేసుకోకుండా వచ్చేసానని చాలా రోజులు గిల్ట్ ఉండింది. బట్ ఎనీవే, ఏది జరిగినా మన మంచికే అంటారు కదా, అలా. So by the time we reach station మేము అక్కడ మాట్లాడుకున్న క్యాబ్ కూడా వచ్చేసింది అనమాట. సో ఈ 3 డేస్ మాకు 7 సీటర్ క్యాబ్ మాతోనే ఉంటుంది. అండ్ మేము కొండ కిందనే రూమ్ తీసుకున్నాము గోల్డెన్ తులీప్ అనే హోటల్లో. So we booked for 2 rooms and each room costed us around 3500 per day. So చాలామంది నా డే 1 మినీ వ్లాగ్ చూసి షార్ట్స్లో అడిగారు ఏ హోటల్ అని చెప్పి. So this is Golden Tulip hotel అనమాట. ఇది కొండ మీద కాదు, కొండ కిందే తిరుపతిలో. సో మేము కొండ మీద తీసుకోకపోవడానికి కారణం ఏంటంటే మనకి కొంచెం ఇలా లగ్జరియస్గా కావాలి రూమ్స్ అంటే కొండ మీద దొరకడం కష్టము. అండ్ చాలా రికమెండేషన్స్ ఉంటేనే రూమ్స్ కూడా దొరుకుతాయి అనమాట. లేకపోతే 50 రూపీస్ 100 రూమ్స్ దొరుకుతాయి, అందులో మనం ఉండలేము, పిల్లలతో ఇంకా కష్టం. అండ్ ఇంకా ఇలాంటి రూమ్స్ ఒకవేళ కొండ మీద కావాలి అనుకుంటే they are way far expensive, like 6,000 or 7,000 per day ఉంటుంది. We seriously can't afford అనమాట. సో మేము తీసుకున్న రూమ్ అయితే కొండ కిందే, but this was really really comfortable room which has got one bed and we opted for one extra bed for అత్తమ్మ అనమాట. And everything is super hygiene and super beautiful. Okay, once రూమ్లో చెక్ ఇన్ అయిన తర్వాత I had a good coffee and pack the bag. లిక్షితాకి ఇప్పుడు మండే రోజు వెంటనే, అంటే మేము వెళ్ళిన వెంటనే గుండు చేయించేద్దాం అనుకున్నాం. ఎందుకంటే ట్యూస్డే రోజు ఆడపిల్లలకి గుండు చేయించకూడదు అని చెప్పి అత్తమ్మ అన్నారనమాట. So that's the reason now I'm going to pack the bag. And first అయితే తలనీలాలు సమర్పించేసుకుంటాం అనమాట. So last time అంత బిటర్ ఎక్స్పీరియన్స్ అయింది కదా, this time I wanted to be very very clear and crisp అనమాట. ఏ ఇబ్బందులు లేకుండా వెళ్ళి రావాలి అని చెప్పి అనుకున్నాను. సో మనం అనుకున్నదల్లా లైఫ్లో అయిపోతే లైఫ్ ఇంత ఈజీగా ఎందుకు అవుతుంది. సో ఫస్ట్ ఇనీషియల్లీ ఏంటంటే మేము మీకు అందరికీ తెలిసిందే, తిరుపతిలో దర్శనం అవ్వడం దేవుడిది చాలా అంటే చాలా కష్టం. సర్వదర్శనం అయితే 2 నుంచి 3 రోజులు పడుతుంది. 300 టికెట్ అయితే 14 to 16 hours time పడుతుంది. అండ్ మేము వెళ్ళినది ఏంటంటే పీక్ హాలిడే సీజన్లో మేము వెళ్ళామన్నమాట. సమ్మర్స్, కిడ్స్కి ఆల్రెడీ ఎగ్జామ్స్ అయిపోయి సమ్మర్ వెకేషన్ స్టార్ట్ అయ్యి చాలామంది క్రౌడెడ్గానే ఉండింది. సో ఇలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయకూడదు పిల్లలతో వెళ్తున్నామని చెప్పి మాకు కొన్ని like recommendation through MP and MP MLA recommendation through recommendation letter తీసుకుని వెళ్ళామన్నమాట. సో మాకు తెలిసింది ఏంటంటే లేటర్ ఆ రికమెండేషన్స్ అన్నీ ఆపేశారు, ఏప్రిల్ 14కే లాస్ట్ అని చెప్పి అన్నారు. మేము బయలుదేరింది ఏప్రిల్ 16th అనమాట.
సో ఇప్పుడు ఏం చేయాలో తెలియదు, దర్శనం ఎలా అవుతుందో తెలియదు, ఏంటి అనేది తెలియదు, full tension and dilemma. Okay, ఏదైతే అది అవుతుందిలే అని అనుకున్నాము. ఇంకా ఏం ఆప్షన్ లేకపోతే సర్వదర్శనంలో కూర్చుందాం, లేకపోతే హోమం టికెట్స్ తీసుకుందాం, కళ్యాణం టికెట్స్ తీసుకుందాం, మల్టిపుల్ థాట్స్ అనేవి ఉన్నాయన్నమాట. బట్ ఎనీవే ధైర్యం చేసి అయితే కొండ మీదకి వెళ్ళిపోయాము. అండ్ ఫస్ట్ అయితే మా అమ్మాయికి తలనీలాలు ఇచ్చేసాము. చాలామంది డిఎం చేశారు, అసలు మీ అమ్మాయి గుండు చేయించేటప్పుడు అస్సలు ఏడవలేదు, చాలా ముద్దుగా చేయించుకుంది అని చెప్పి. I take all this credits <laughs> because నేను ఆల్మోస్ట్ 1 మంత్ నుంచి తనని ట్రైన్ చేస్తూ వస్తున్నాను అనమాట. గుండు చేస్తారమ్మా, జేజాకి ఇచ్చేయాలి జుట్టు, నువ్వు ఏడవకూడదు. I explain her all the scenario, like మామ నిన్ను ఒళ్ళో కూర్చోపెట్టుకుంటాడు. Every day this used to be her sleeping story అనమాట. మేబీ అది దానికి మైండ్లో బాగా రిజిస్టర్ అయిపోయిందో ఏమో, she didn't really cry. Okay, అందరం ఇంకా తలనీలాలు ఇచ్చేసిన తర్వాత we came back to the room అనమాట. It was around 7:30 or 7:45 అయిపోయింది టైము మేము కొండ మీద నుంచి మళ్ళీ కిందకు వచ్చేసరికి. So we took nice shower and I also did my skin care and then we had dinner and went to the bed.
Mummy ఇంకా ఉంది. ఇప్పుడు లిప్ స్క్రబ్ రాసుకో.
Lip scrub రాసుకున్నాక లిప్ బామ్ రాసుకుంటారు పిచ్చి.
ఓకే, నెక్స్ట్ నుంచి అదే ఫాలో అవుతా. మమ్మీకి ఇచ్చి
ఎంత క్యూటీ ఉన్నది, క్యూటీ క్యూటీ ఉన్నది. You want pizza mama? No.
పప్పు నువ్వు కూడా, నేను కూడా పప్పు పెట్టినా. నేను కొంచెం నోసి నోసి చేద్దామా? మన మమ్మీ డిస్టర్బ్ చేయకూడదు. చూడు, మనం హ్యాక్ చేస్తాం. అట్లా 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 అని ఓకే చెయ్యి. పూత ఫస్ట్ బబుల్స్ పెట్టాలి కదా, అది మేకప్ కాదు, స్కిన్ కేర్ కదా.
Exactly Aishu. కోడలు అంతే. నా ఇద్దరు కోడళ్ళకి చాలా ఇష్టం అనమాట to be around me. <laughs> Specially నేను డ్రెస్ అయ్యేటప్పుడు, స్కిన్ కేర్ చేసుకునేటప్పుడు, మేకప్ చేసుకునేటప్పుడు they are always back of me అనమాట. నేను ఏం వాడుతున్నా, ఎలా వాడుతున్నా, they observe each and everything. So which I feel so lovely. So ఇప్పుడు లిక్షిత కూడా వాళ్ళతో పాటు తయారైంది. But Likshita had so much fun in this trip along with them. So yeah, మేము డిన్నర్ వచ్చేసి we had it in the same hotel అనమాట. And this is the next day. So next day around like 4 o'clockకి మేము కొండ మీదకి వెళ్ళి, అంటే 4 o'clockకి లేచి 5, 5:30 కల్లా స్నానాలు చేసేసి కొండ మీదకి వెళ్ళామన్నమాట. సో చెప్పాను కదా, దర్శనానికి అయితే మాకు ఏ ఐడియా లేదు, ఏం చేయాలో అర్థం కావట్లేదు అన్నప్పుడు we had an option called Srivani tickets. So Srivani tickets అంటే ఏంటి అంటే పర్ హెడ్ 10,500 రూపీస్ అనమాట టికెట్ ప్రైజ్. సో ఇవి మొత్తం మనకి 1500 టికెట్స్ tirumalaలో ఇస్తారు. సో 800 వచ్చేసి కొండ మీద ఇప్పుడు మేము నుంచున్న లైన్లో ఇస్తారు, 200 వచ్చేసి ఎయిర్పోర్ట్లో ఇస్తారనమాట. అండ్ రెస్ట్ ఆఫ్ the 5 ఏంటంటే 1 మంత్ ముందు ఆర్ 3 మంత్స్ ముందు ఆన్లైన్లో స్లాట్స్ బుక్ చేసుకుని దర్శనం టికెట్స్ బుక్ చేసుకోవాలి. సో ఈ టికెట్స్ దొరకడం కూడా మనకి కష్టమే అనమాట. సో that's the reason మేము 4 o'clockకే లేచి స్నానం చేసి ఆల్మోస్ట్ 6, 6:15 కల్లా లైన్లో నుంచుంటే మా ముందు ఆల్రెడీ 100 మెంబర్స్ ఉన్నారు. So finally we got those tickets అనమాట and we return back. So కిందకు వచ్చేసిన తర్వాత హోటల్లోనే we had complimentary breakfast. And ఆ రోజు కాణిపాకం వెళ్ళాము, తర్వాత గోవిందరాజుల గుడి, కళ్యాణ వెంకటేశ్వర స్వామి గుడి కూడా వెళ్ళామన్నమాట. సో బ్యాడ్ థింగ్ ఏంటంటే ఎక్కడ ఫోన్ అలౌడ్ లేదు. So most of the time మాకు ఫోన్స్ అన్నీ కార్లోనే ఉన్నాయన్నమాట. So now I will tell you tirumalaలో ఈ శ్రీవాణి టికెట్స్ ఎందుకంత కాస్ట్లీ అని చెప్పి. సో మనం ఇచ్చే ఈ 10,500 ఏదైతే ఉందో అది తిరుపతి ట్రస్ట్కి వెళ్తుంది. అండ్ మెయిన్లీ మనకి దర్శనం మాకు 1.5 అవర్లోనే దర్శనం అయిపోయింది అనమాట. మనకి పెద్ద క్యూ లైన్స్ కానీ ఇలా తోసి పడేయడం కానీ అవేవి ఉండవు. Okay, and the third main thing is లైఫ్లో ఒక్కసారైనా ఒకవేళ మీలో, I mean నా సబ్స్క్రైబర్స్లో ఈ వీడియో చూసే వాళ్ళలో తిరుపతి వెళ్ళే వాళ్ళు రెగ్యులర్గా ఉన్నారు అని అనుకుంటే లైఫ్లో ఒక్కసారైనా ఈ దర్శనం ఖచ్చితంగా చేసుకోవాలి. మనము నార్మల్ గుళ్ళలో మనకి దర్శనం ఎలా అవుతుందో అంటే వెంకటేశ్వర స్వామి పాదాల దగ్గర నుంచి నామాల వరకు అంత క్లియర్గా చూడొచ్చు అనమాట. మూడో గుమ్మం నుంచి ఇంకొక 2 గుమ్మాలు దాటితే ఆయన ఉంటారు అంత దగ్గరగా. ఫర్ the first time లైఫ్లో నేను అంత క్లియర్గా దేవుణ్ణి చూశాను ఎన్నిసార్లు తిరుపతి వెళ్ళినా కూడా. నెక్స్ట్ టైం ఇంకా ఎప్పుడు వెళ్ళినా ఇదే దర్శనానికి వెళ్ళాలి అని చెప్పి ఫిక్స్ అయిపోయామన్నమాట. సో చాలామంది ముడుపులు కట్టడం, డబ్బులు సేవ్ చేయడం అలా చేస్తారు కదా. ముడుపులు కట్టి హుండీలో వేయడం కంటే ఈ టికెట్ కొనుక్కొని దేవుణ్ణి అలా చూడడం కూడా చేయొచ్చు. ఎందుకంటే ఆ డబ్బులు కూడా తిరుపతి ట్రస్ట్కే వెళ్తాయి అన్నమాట, వేరే వాళ్ళు ఇంకెవరు తీసుకోరు. So I felt so so blessed. So ఇదే ఎందుకే ఎన్నిసార్లు అన్నాను ఏది జరిగినా మన మంచికే అని చెప్పి. మాకు దర్శనం 1.5 అవర్లో అయిపోయింది అండ్ చాలా చాలా మంచి దర్శనం అయిందనమాట. జన్మకో శివరాత్రి అన్నట్టు జన్మకి ఇలాంటి ఒక దర్శనం చాలు. సో యా, అప్పుడు మేబీ అన్ని ఆటంకాలు రావడం ఫస్ట్ టైము, ఈసారి ఇంత మంచి దర్శనం అవ్వడానికేనేమో. <laughs> ఓకే, మేము లంచ్ కంప్లీట్ చేసుకున్న తర్వాత we directly came to airport అనమాట. మేము రిటర్న్ ఫ్లైట్ టికెట్స్ బుక్ చేసుకున్నాము, which is Wednesday night around 7:15కి. So మీ అందరికీ తెలిసిందే, ఫ్లైట్ అంటే 1.5 అవర్ ముందు డొమెస్టిక్ అయినా సరే ఎయిర్పోర్ట్లో మనం ఉండాలి.
So we came to the airport around 5:30 in the evening for 7:15 flight. And కిడ్స్తో కొంచెం టైం బాగా స్పెండ్ చేసాము. సో కానీ వీళ్ళని కంట్రోల్ చేయడం చాలా అంటే చాలా కష్టమైంది, స్పెషల్లీ లిక్షితాతో. ప్రతి ఒక్క స్టోర్లోకి వెళ్ళి ఏదో ఒకటి పిక్ చేయడం, కొనమని అడగడం స్టార్ట్ చేసింది. So I found the best way is food. So వాళ్ళకు ఒక ఫెరెరో రోషర్ చాక్లెట్, ఒక చిన్న మ్యాగీ తీసుకున్నాను. I know it's not healthy, but still I had only that option rather spending so much of money on those unusable things. So finally flight అయితే ఎక్కేసామన్నమాట. So we return back Hyderabad by 8:30.
Statue, Ramanuja statue అదే. ఇదిగో అక్కడ ఉందిగా.
से निर्धारित समय से पहले उड़ान पूरी करने पर गर्व है। अब आप अपने मोबाइल फोन का इस्तेमाल कर सकते हैं। Welcome to Hyderabad Rajiv Gandhi International Airport.
తీసుకోవే అంటే చూస్తారేంటి?
ఒకసారి.
Home sweet home, we're back to our home అనమాట. సో మనం ఎంత కంఫర్టబుల్ హోటల్ రూమ్స్లో ఉన్న, ఆ కంఫర్టబుల్ బెడ్ మీద పడుకున్నా కూడా, మన ఇంట్లో మనకుండే కంఫర్ట్, మన ఓన్ బెడ్ మీద మనం ఫీల్ అయ్యే comfort, it really hits different కదా. <laughs> Who else can relate to this? నేనైతే ఎక్కడికన్నా వెళ్తే I really miss my home and my plants అనమాట. So we reached home around like 9:30, 9:45 అవుతుంది టైమ్. సో రాగానే నేను కొంచెం చేంజ్ చేసుకొని I started unpacking the clothes అనమాట. Because మనం వెళ్ళింది 2-3 రోజులు అయినా కూడా there will be a lots and lots of laundry. So the coming days like Thursday, Friday, Saturday, Sunday, I'm going to be super busy. So that's the reason tired అయినా కూడా I wanted to get rid of this laundry అనమాట. ఎందుకంటే ఇంకా ఎక్కువ పైలప్ అయిపోతే I can't really manage.
మళ్ళీ ఇది ఒకటే కావాలంటే నేను ఎత్తలేను, అది ఎక్కడ ఉంది ఏంటి? ఓకే, అది పట్ల సరిగ్గా. So that was our Tirupati journey అనమాట. So with this I have ended the Wednesday night. And now this is Friday morning. So Thursday నేను ఏం చేశానో నా రీసెంట్ వ్లాగ్లో మీరు ఆల్రెడీ చూసే ఉంటారు. Okay, so Friday morning I ordered for few vegetables. I'm going to segregate it. And ఈరోజు చాలా ఎర్లీగా లేచామన్నమాట నేను అత్తమ్మ. We woke up around like 5:30 because మేము తిరుపతి నుంచి వచ్చిన తర్వాత మాకు ఒక ట్రెడిషన్ ఉంటుంది. అట్లీస్ట్ ఒక ఫ్యామిలీకి ఒక 10 మందికైనా భోజనాలు పెట్టుకోవాలి. అండ్ ఏదైతే తిరుపతి లడ్డూ తీసుకొస్తాం కదా, అది మళ్ళీ ఇంట్లో దేవుడి దగ్గర పెట్టుకుని దీపం పెట్టుకున్న తర్వాత అందరికీ డిస్ట్రిబ్యూట్ చేసుకోవచ్చు అనమాట. అండ్ దాంతోపాటు బోడి ఉండ్రాళ్ళు అంటారు. అంటే చిన్నపిల్లలు ఎవరన్నా ఇంట్లో ఉండి వాళ్ళకి పుట్టింటికలు తీస్తే బోడి ఉండ్రాళ్ళు పోయడం అని చెప్పి ఒక ట్రెడిషన్ కూడా చేస్తాము. సో ఇది మాకు యాక్చువల్గా ఎక్కువ తెలీదు. అంటే మన తెలంగాణ సైడ్ కానీ కొంతమంది Andhra side like Vijayawada or it side వాళ్ళకి ఎక్కువ లేదు. బట్ రాజమండ్రి, కాకినాడ ఈ సైడ్ మీరు ఎక్కువ, మీకు ఎవరైనా రిలేటివ్స్ ఉంటే you must be knowing it అనమాట. సో లిక్షిత అండ్ అత్తమ్మ రాజమండ్రి నుంచే కాబట్టి లిక్షితకి ఈ ట్రెడిషన్ చేద్దామని చెప్పి అనుకున్నాం. So that's why we woke up really really early to finish all the task. So నేను ఇంటి పని చేసేలోపు అత్తమ్మ వంట పని చేయడం స్టార్ట్ చేసేసారనమాట. స్నానం చేసి, అంటే దేవుడికి నైవేద్యాలు చేయడం ఇట్లాంటివి. And I had some rituals to complete, like changing the beddings, linens and everything.
ఏం తెచ్చావు ఇక్కడికి?
So yeah, so I started around like 5:45 and it was almost 7:15 now. It took so much time for me to do the whole things. So మొత్తం అంతా ఇల్లు సెట్ చేసేసిన తర్వాత I took good shower and అత్తమ్మకి హెల్ప్ చేద్దాము అని చెప్పి I started అనమాట. సో కుకింగ్ దగ్గర. సో ఈరోజు మెనూ వచ్చేసి మేము చింతపండు పులిహోర, బూరెలు అండ్ పరవాన్నం చేసి దేవుడి దగ్గర పెడతాము. And for the lunch we're making sambar, paneer curry and brinjal fry చేసామన్నమాట. So we have few people who is coming for the lunch as well. So first దేవుడి ముందు నైవేద్యం పెట్టేసి మేము తెచ్చుకున్న తిరుపతి లడ్డూలు కూడా నైవేద్యం స్వామివారి ముందు పెట్టి తర్వాత అందరికీ డిస్ట్రిబ్యూట్ చేయాలన్నమాట. Now I'm packing everything for the people around. అంటే మా అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళకి అండ్ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి కూడా, మాకు తెలిసిన వాళ్ళకి ఇలా ప్రసాదం చేసి అండ్ మేము తెచ్చిన లడ్డు ప్రసాదం కూడా పంపిస్తాము.
నాకు
So it's almost 6 in the evening. So evening ఇలా బోర్డు ఉండ్రాళ్ళు అని చెప్పి పోస్తారనమాట. నేను కూడా ఇది ఫస్ట్ టైం చూస్తున్నాను అండ్ వింటున్నాను కూడా, because ఈ ట్రెడిషన్ మాకు లేదు, అత్తమ్మ వాళ్ళకు ఉంది. సో ఇది ఎందుకు పోస్తారంటే అత్తమ్మ చెప్పింది నాతో, పిల్లలు ఎప్పుడు ఆరోగ్యంతో, ఐశ్వర్యంతో, ఆయుష్తో ఉంటారు ఈ ట్రెడిషన్ చేస్తే అని చెప్పి. సో ఫస్ట్ పెద్దవాళ్ళు లైక్ నానమ్మ, తాతయ్య, అమ్మమ్మ వీళ్ళతో పోయించిన తర్వాత పిల్లలు, చుట్టుపక్కల పిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళతో కూడా పోయించేదనమాట. Which is similar to the భోగిపళ్ళు, మనం సంక్రాంతికి భోగిపళ్ళు ఎలా పోస్తామో అలా.
గోవిందా గోవిందా గోవిందా. అక్కడ.
గోవిందా ఇక లడ్డూలు కూడా ఇదిగోండి. గోవిందా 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 గోవిందా.
I really felt happy while editing this video అనమాట. దో ఇది నాకు అన్నీ సెగ్రిగేట్ చేయడం కష్టమైన vlogging, I really did it because ఇది ఒక డాక్యుమెంటరీ లాగా మా అమ్మాయి లైఫ్లో ఉండిపోతుంది అనమాట. రేపటి రోజున అది పెరిగిన తర్వాత ఎప్పుడు ఈ వీడియో చూసుకున్నా దానికి ఒక మెమరబుల్ మూమెంట్స్ లాగా ఇవన్నీ ఉంటాయి. So I really wanted to capture this. So వచ్చిన కిడ్స్ని హ్యాపీ చేయడానికి we gave some return gifts. And ఈ వీడియో ఇంతటితో సమాప్తం. See you all in the next video really very soon. Thank you so much for watching till the end and bye.